డైలీ పిల్లల కోసం హడావిడిగా వంట చేస్తూ రోజు ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారు అయితే పొటాటోస్ ఉంటే కనుక డెఫినెట్గా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. మనకి రెండే రెండు నిమిషాల్లో అయితే అయిపోతుందండి. దానికోసం బంగాళదుంపలు అయితే ఉడికించి పెట్టుకోవాలి ముందుగా. నెక్స్ట్ వచ్చేసి పోపు పెట్టుకోవడం కోసం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లి రేకలు, పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు ఇవన్నిటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అవుతుండగానే పక్కన పొటాటోస్ని వచ్చేసి పీల్ అయితే చేసేసుకుందాము. సో మీరు ఇలా ఉడకబెట్టి ఉంచుకోవడం వల్ల ఏంటంటే చాలా ఈజీగా అయితే అయిపోతుందండి రెసిపీ, అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులోకి మనం ఎండుమిర్చి ఇంకా ఉప్పు, పసుపు కూడా వేసేసి మరొకసారి అయితే వేగనిచ్చుకోవాలి. వేగిపోయిన తర్వాత ముందుగా తీసుకున్న పొటాటోస్ వేసేసుకొని మరి ఒకసారి కళాయి పెట్టుకోవాలి.
మెత్తగా మ్యాష్ చేసుకుని అయితే.
కళాయి పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చల్లారిన తర్వాత ఇందులోకి మనం కొత్తిమీర ఇంకా సరిపడా నిమ్మరసం వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. డెఫినెట్గా అయితే ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. Thanks for watching.